శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ 2025 సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిస్తే మిథున రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధగ్రహము మరియు వాయుతత్వ రాశి, అదేవిధంగా ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చూడగలిగితే తెలివితేటలు, అదేవిధంగా చురుకుదనం ఎక్కువ. ఏ పని చేద్దామనుకున్నా సరే తెలివిగా ప్రయత్నించడం, ఆలోచించటం, ఇతరుల కంటే ఎక్కువగా ఉత్సాహంగా ఏ పని చేసినా సరే దాంట్లో నిమగ్నం అయిపోవటం, నచ్చని పని కూడా ఇష్టంగా చేస్తూ వాటిలో దూసుకెళ్తూ ఫ్యామిలీ కష్టాన్ని తెలుసుకొని వీరి బాధ్యతను వీరి యొక్క భుజం మీద మోసి అదొక ప్రాధాన్య ఒక పాదరథ యాత్రలాగా ఆ ఒక కుటుంబ జీవితాన్ని ముందుకేసుకొని సాగిస్తూనే కనబడుతుంటారు. ఈ యొక్క నెల మొత్తం ఏ విధంగా ఉంది ఏమిటి చూడగలిగితే వీరికి ధనప్రాప్తి నెల యోగిస్తుంది. ఏ విధముగా అంటే ఏదైనా గుప్త నిధులు కానీ, ఏదైనా పెద్దల నుంచి వచ్చే ఆస్తి కానీ, స్టాక్ మార్కెట్ లాంటిది, లేదా మ్యూచువల్ ఫండ్స్ పెద్దవారు పెట్టి మర్చిపోయింది వంటివి కానీ ఈ యొక్క నెల వీరికి ఆ ఒక ధనం ప్రాప్తి వీరికి ఇలా కలుగుతుందని మనం చెప్పదగిన సూచన. వీరి యొక్క కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలన్నీ ఈ యొక్క నెలతో సమాప్తం అయ్యే అవకాశం కనబడుతున్నది. ఏదైనా ఇంట్లో ఉన్నప్పుడు కానీ, కలలో కానీ, ఏదైనా చప్పుడు కానీ, గజ్జల సౌండ్ లాంటిది ఒక నిధుల రూపంలో కానీ వీరికి అనేది కనబడుతూ ఉంటాయి. అవి జాగ్రత్త చేసుకొని సరైన గురువుని ఇచ్చుకొని వాటిని తీసుకోవటం వంటిది కూడా వీరనేది ఆ ధనాన్ని ప్రాప్తించే యోగం ఉన్నా సరే అది రాకుండా వీళ్ళొక వ్యక్తిగత జాతకం వీరిని వెనక నెడుతూ అనేది ప్రయత్నిస్తూ ఉండేది. దానిని ఒకసారి చూపించుకొని జాగ్రత్త ఉండటం చేయండి. మరియు ఈ యొక్క రాశి వారు ఎప్పటి నుంచో వాహన కొనుగోలు ప్రయత్నాలు విఫలమవుతున్నాయో ఈ నెల వీరు కొనుక్కోవచ్చని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెల వాహన కొనుగోలు కానీ, ద్విచక్రానికి కానీ, లేదా కారు, ఆటో వాటి కానీ, ట్రాలీ లాంటివి కానీ తీసుకునే యోగ్యత ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా కనబడుతుంది.
డబ్బు విషయంలో వెంటనే లోన్ రూపంలో కానీ, నెల నెల ఈఎంఐ రూపంలో కానీ వీరికి అద్భుతంగా ఈ నెల మొత్తం యోగిస్తూ ధన ప్రాప్తితో వీరు కుటుంబం మొత్తం ఏదైనా తీర్థయాత్రకు, దైవ దర్శనానికి ఆ ఒక కొనుగోలు వాహనంలో వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరియు అదే విధముగా వాహనంతో పాటు ఈ యొక్క రాశి వారు కూడా కొంతమంది గృహం ఎప్పటి నుంచో కట్టుకోవాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు అనేది, గృహం అనేది ఉండాలి. ఎవరు తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా మనం ఉంటున్న సొంత ఊర్లో మనకి ఒక సొంత గృహం లేదే అని బాధపడుతున్న ఈ రాశి వారికి కూడా ఏదైనా లోన్ రూపంలో కానీ, లేదా బంధువుల నుంచి సహాయం, ఫ్రెండ్స్ ద్వారా డబ్బు అందటం వంటివి చేస్తూ ఈ యొక్క గృహ ప్రారంభానికి ముందడుగాని ఈ నెల ప్రారంభించడానికి చాలా మంచిదని చెప్పదగిన సూచన. అదేవిధముగా విదేశీ ప్రయాణం ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో స్టడీ రూపంలో కానీ, ఎంప్లాయీ రూపంలో కానీ అక్కడ పనిచేసి లేదా డ్రైవర్లుగా వెళ్దాం అనుకుంటున్న గల్ఫ్ దేశాల్లో కానీ ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం అనుకూలతను చెప్పుకునే సూచన. ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో పెట్టే ప్రతి రూపాయి కూడా వీరికి ఫలించి శుభ ఫలితాలు కలిగి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ తొలగే విషయం కనబడుతున్నది. దాంతోపాటు ఒక స్త్రీ వల్ల ఈ యొక్క రాశి వారికి ఇబ్బంది కలిగే సూచన ఉన్నది. వీరిని నమ్మించి వీరితో మంచిగా మెలిగి తర్వాత వీరికి ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఎక్కువ శాతం కనబడుతున్నది. అది జాగ్రత్త చేసుకొని ఇంట్లో భార్యని ప్రేమిస్తూ ఇంట్లో పిల్లల్ని మంచిగా చూసుకుంటూ వండి చేయండి. బయట తరగతిలో బయట చేసే పనులలో స్త్రీ మీద ఆశపడటం వలన మీకే డబ్బు పరంగా నష్టం, టైం పరంగా మనసు బాధపడటం, ఎన్నో రకాలుగా నిద్ర లేకపోవడం, ఎన్నో సమస్యలకి గురయ్యే విధంగా కనపడుతున్నది. దానివల్ల జాగ్రత్త చేసుకొని ఆ స్త్రీ నుంచి దూరంగా ఉండటం, మన పరిస్థితి ఏంటి, మనం ఏంటిది అని తెలుసుకొని ముందుకు వెళ్ళటం వంటిది కూడా చేయటం వలన వీరికి శుభఫలితం చెప్పుకోవచ్చు. అదేవిధముగా ప్రేమికులు ఎవరైతే పురుషుడు కానీ స్త్రీ కానీ ప్రేమించుకుంటున్నారో వాళ్ళకి కొత్త సమస్యలు రావటం, ఇంట్లో వివాహానికి ఒప్పుకోకపోవడం, లేదా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవటం వంటిది చేస్తూ ఉంటారు. లేచిపోయి పెళ్లి చేసుకోవటం లేదా గుళ్ళో చేసుకోవటం వంటిది. అలా చేసుకోగలిగితే మీకన్నా విలువ తగ్గిపోయి లేదా ఇద్దరి మధ్యలో కుటుంబాలకి గొడవలయ్యి ఏకపక్షిలాగా జీవిస్తూ ఉంటారు. తర్వాత విడాకులకు కూడా దారి తీసే అవకాశం కనబడుతుంది. అట్లా కాకుండా ఎన్ని నెలలు లేట్ అయినా సరే ఇంట్లో వాళ్ళని ఒప్పించి వాళ్ళ నిర్ణయం తీసుకొని వివాహం చేసుకోవడం చాలా మంచిది. వీళ్ళ మధ్య కూడా స్నేహితుల వల్ల కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. దానివల్ల జాగ్రత్త చేసుకోవటం వంటిది చేసుకోండి. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన, మీ యొక్క కులదైవాన్ని ఒక 5 బుధవారం పూజిస్తూ మీ యొక్క సాంప్రదాయాలు కులదేవతకు ఏ విధంగా అయితే మీరు పూజ చేస్తారో అదేవిధంగా ఒక వేద పండితుడితో మీరు పూజా కార్యక్రమం నెరవేర్చుకోవడం వలన ఈ యొక్క సమస్యలు ఏదున్నా సరే నెరవేరుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా ఏమిటని తెలుసుకున్నారు కదా. ఈ యొక్క రాశి వారికి చాలామంది మనని అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు, చెప్పేది ఒక 70 నుంచి 60% యోగిస్తుందని చెబుతున్నారు. మీరు సంపూర్ణంగా యోగించాలన్నా, చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది, ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది, మీ యొక్క లగ్నం, రాశి, నక్షత్రం ఏమిటి, ఏ గ్రహాలు ఏ ఇళ్లల్లో సంచరిస్తున్నాయి, ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతకం మొత్తం చూసి మీ యొక్క సమస్య వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య, ఎటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ ఒక్క సమస్య తీరుతుంది, ఏమి చేయగలిగితే మీకు అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము. ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అడగాల్సిందిగా కోరుతున్నాము. అది ఎటువంటిదైనా సరే, అది ఎందువల్ల ఏమిటి, ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతక దోషాల, గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము. మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని తగ్గ చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుక ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజన వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు సుఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే మీ గురువు గారు లక్ష్మణరాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.